Hi hello welcome to our channel. ఈ రోజు కూడా నేను ఒక సరికొత్త మూవీ review తో మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ మూవీ ఏంటో చూసేద్దామా? డీసీ యూనివర్స్ నుంచి వచ్చిన తాజా చిత్రమే superman two thousand twenty five. ఈ సినిమా గురించి మొదటి నుంచే భారీ అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా కొత్త నటుడు డేవిడ్ కోరెన్స్వెట్ మొదటిసారి సూపర్ మ్యాన్ పాత్రలో కనిపించనున్నాడన్న విషయం సినిమాపై ఆసక్తిని పెంచింది. అయితే ఈ సినిమా ఎలా ఉంది? డీసీకి ఇది రీబూట్గా నిలిచిందా? పాత సినిమాలతో పోలిస్తే ఇందులో ఏం కొత్తగా చూపించారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇక మూవీ స్టోరీ విషయానికి వస్తే ఈ సినిమా కథ పూర్తిగా ఒక కొత్త దిశగా తీసుకెళ్లారు. మిగతా సూపర్ మ్యాన్ సినిమాలతో పోలిస్తే క్లార్క్ కెంట్ చిన్నప్పటి నుంచి తన భూమిపై ఎలా ఎదిగాడు, తన శక్తుల గురించి ఎలా తెలుసుకున్నాడు, ఆ శక్తులను ఉపయోగించి సమాజానికి ఎలా సేవ చేయాలనే ఆలోచనలో ఉన్నాడో స్పష్టంగా చూపించబడింది. అలాగే ఈ సినిమాలో క్లార్క్కి ఎదురయ్యే ఆంతరంగిక సంఘర్షణ, తన అసలు ఉనికి ఏమిటి, భూమిపై తన స్థానం ఏమిటి అనే ప్రశ్నలతో కథ బలంగా సాగుతుంది. ఇది కేవలం యాక్షన్ కథ కాదు, ఒక ఎమోషనల్ జర్నీ కూడా.
ఈ మధ్యకాలంలో నువ్వు తీవ్ర వ్యతిరేకతకు గురయ్యావు. కొంతమంది దాన్ని చ- చాలా ఉంది.
వ్యతిరేకత కాదు, నాకు తెలీదు కానీ.
ఇక యాక్టర్స్ విషయానికి వస్తే సూపర్ మ్యాన్ పాత్రలో నటించిన డేవిడ్ కోరెన్స్వెట్ చాలా బాగా నటించాడు. అతని ముఖ కవళికలు, శరీర భాష, డైలాగ్ డెలివరీ అన్నీ చాలా న్యాచురల్గా ఉండి పాత్రలో ఒదిగిపోయాడనే చెప్పాలి.
నీ చేతుల్లోనే ఉంటాయి.
అలాగే లూయిస్ లేన్ పాత్రలో నటించిన రేచల్ బ్రోస్నహన్ తన పాత్రకు న్యాయం చేసింది. ఆమె పాత్రలో సున్నితమైన భావోద్వేగాలు బాగా కనిపిస్తాయి. ఆమె పాత్ర ద్వారా కథకు ఒక బలమైన ఎమోషనల్ కోర్ వచ్చిందని చెప్పాలి.
యా.
నువ్వు నాకు సూపర్మ్యాన్గా ఇంటర్వ్యూ ఇస్తావా?
అవును.
ఇక డైరెక్షన్ విషయానికి వస్తే ఈ సినిమాకి దర్శకత్వం వహించిన వ్యక్తి జేమ్స్ గన్. ఆయన గతంలో Guardian of the Galaxy, Suicide Squad వంటి సూపర్ హిట్ సినిమాలు తీసి తనదైన శైలి చూపించాడు. ఇప్పుడు సూపర్ మ్యాన్కి దర్శకుడిగా బాధ్యతలు తీసుకోవటం చాలా మందికి ఆశ్చర్యంగా అనిపించింది. కానీ ఆయన ఈ సినిమాను ఎంతో హుందాగా తీర్చిదిద్దాడు. హ్యూమన్ ఎమోషన్స్, ఫ్యామిలీ విలువలు మరియు హీరో అంతరంగిక సంఘర్షణ ఇవన్నీ బలంగా చూపించాడు. ఈ సినిమా ద్వారా జేమ్స్ గన్ డీసీ యూనివర్స్ను కొత్త దిశగా తీసుకెళ్లాడు అని స్పష్టంగా అనిపిస్తుంది. తలు స్పేస్ విజువల్స్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. హాలీవుడ్ స్టాండర్డ్కు ఏ మాత్రం తగ్గకుండా చూపించారు. విఎఫ్ఎక్స్ చాలా రిచ్గా ఉన్నప్పటికీ ఓవర్గా లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా చూపించారని చెప్పాలి. ముఖ్యంగా సూపర్ మ్యాన్ ఎగరటం, బలప్రయోగం, క్లైమాక్స్ యాక్షన్ అన్నీ చూసిన వెంటనే గూస్ బంప్స్ కలుగుతాయి.
సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు మ్యూజిక్ కూడా చాలా బలంగా నిలిచాయి. క్లాసిక్ సూపర్ మ్యాన్ థీమ్ను మోడర్న్ టచ్తో తీసుకొని మనలాగే ఇతరుల జీవితాలపై ప్రభావం చూపుతుంది అనే విషయాన్ని కథలో చాలా బలంగా చూపించారు. అలాగే ఇంత మంచి విషయాలతో పాటు కొన్ని చిన్ని చిన్ని నెగిటివ్ పాయింట్లు కూడా ఉన్నాయంటున్నారు ప్రేక్షకులు. అవేంటంటే మొదటి ముప్పై నిమిషాలు కాస్త నెమ్మదిగా అనిపించవచ్చు, కథ నెమ్మదిగా మొదలవుతుంది, కానీ రెండో భాగంలో పికప్ అవుతుంది. క్లైమాక్స్ కొంచెం అంత బలంగా అనిపించకపోవచ్చు. కొంతమందికి ఎమోషనల్ ఎండింగ్ కంటే యాక్షన్ ఎండింగ్ ఇష్టం ఉండొచ్చు. అలాగే కామెడీ ఎలిమెంట్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇది పాపులర్ మార్కెట్కి కొంత నెగిటివ్ అవుతుందేమో అని కూడా అంటున్నారు. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే Superman two thousand twenty five cinema ఒక మంచి రీబూట్. డీసీ యూనివర్స్కి ఇది పునర్జన్మ లాంటిదని చెప్పొచ్చు. ఇది సూపర్ మ్యాన్ ఫ్యాన్స్కే కాదు, ఎమోషనల్ మూవీస్ ఇష్టపడే వారికి కూడా బాగా నచ్చుతుంది. మరి ఈ మూవీని ఫ్యామిలీతో చూడొచ్చా అంటే తప్పకుండా చూడొచ్చు. ఊహించే యాక్షన్ శక్తులు మాత్రమే కాకుండా మానవ విలువలపై ఎక్కువ ఫోకస్ ఉంటుంది. మరి ఇంత బాగా తీసిన ఈ మూవీకి రేటింగ్ విషయానికి వస్తే నా తరపున ఈ సినిమాకి four out of five stars ఇవ్వచ్చు. యాక్టింగ్, డైరెక్షన్, విజువల్స్ అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చిన్న నెగిటివిటీలు అక్కడక్కడ ఉన్నప్పటికీ వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ సినిమాని చూసారా? ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ review మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.